మాస్టర్ మనసులో మాట కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఓం వెంకటేశాయ నమః. మనందరం కూడా తిరుమలలోని ఆ వెంకటేశ్వర స్వామికి దర్శనానికి వెళ్ళాలనుకుంటే రకరకాల దర్శనాలు ఉన్నాయండి. మనకు తెలిసిన దర్శనాలు ధర్మ దర్శనం తెలుసు, 300 రూపాయల టికెట్ తెలుసు. అలాగే అక్కడికి వెళ్ళి టైం టోకెన్స్ తీసుకోవటం, టైం స్లాట్ తీసుకోవటం అది తెలుసు మనకి. అలాగే ఎవరికైనా కొద్దిగా పరపతి ఉన్నోళ్ళు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్ లెటర్లు తీసుకుంటే అది విఐపి బ్రేక్ దర్శనం, అది 500 రూపాయల టికెట్ మనకు తెలుసండి. ఇక ఎవరి రికమెండేషన్ లేకుండా ఉండాలంటే కొద్దిగా డబ్బులు మేము పెట్టగలం అనుకుంటే శ్రీవాణి టికెట్ 10,000 రూపాయలు ఉంటుంది. 500 రూపాయలేమో టికెట్ కొనుక్కొని అది ఒక శ్రీవాణి టికెట్ 10,500 రూపాయల టికెట్తో అదొక దర్శనం అండి. అయితే కొంతమంది మెట్ల మీద నడుచుకుంటూ ఆ మార్గం వచ్చిన వాళ్ళు కూడా కొన్ని టోకెన్లు వస్తుంటాయి, ఆ దర్శనం కూడా ఉంటుంది. అటువంటిది మనం ఎంత కష్టపడి ఈ మినిస్టర్ రికమెండేషను, విఐపి లేదంటే శ్రీవాణి ఎంత చూసినా ఒక్క నిమిషం అండి, 30 సెకండ్ల నుంచి ఒక నిమిషం కన్నా ఎక్కువ మనం ఆ వెంకటేశ్వర స్వామిని మనం దర్శించుకోలేం, చూడలేం, అవకాశం ఉండదు. ఎందుకంటే పదండమ్మ ముందుకి, పదండమ్మ ముందుకి అని చెప్పేసి అక్కడున్న వాలంటీర్లు మనల్ని పంపించేయడం జరుగుతుంది. మంచి పద్ధతిలోనే కొద్ది గౌరవప్రదంగానే పదమ్మ పదమ్మ చాలామంది వెనకాల వెయిట్ చేస్తున్నారు పదండమ్మ అని చెప్పేసి మనల్ని ఇంకా ఆ 30 సెకండ్స్ 1 మినిట్లోనే బయటికి పంపించడానికి అవకాశం ఉందన్నది. అటువంటిది కొన్ని సేవలలో 40 నిమిషాల సేపు ఆ దేవుడి ముందు కూర్చునే అవకాశం ఉంటే ఎంత అదృష్టం. నిజమా, 40 నిమిషాలు మనం కూర్చోగలమా అంటే నిజంగానే నాకు, నా కుటుంబ సభ్యులకి కూడా, నాకైతే 2 సార్లు, నా వైఫ్కి అయితే భార్యకి 3 సార్లు అర్చన వచ్చింది. అలాగే మా అమ్మాయికి, నా అల్లుడికి, అలాగే మా అబ్బాయికి ఈ యొక్క అర్చన సేవ వచ్చిందండి. మరి ఈ అర్చన సేవ వచ్చిన వాళ్ళు నాకు వచ్చిందనకంటే నాకు అర్థమైంది ఏంటంటే, నేను తెలియక నాకు వచ్చింది అనుకున్నాను. తర్వాత తెలిసింది ఏంటంటే ఆ వెంకటేశ్వర స్వామి యొక్క కృప, కరుణ, దయ లేకపోతే మనం అక్కడికి వెళ్ళలేం. అది ఆయన ఇష్టం, ఆయన పిలిపించుకున్నారు. ఎందుకింత నాకు అవకాశం వచ్చింది, నాకు 2 సార్లు ఎలా వచ్చింది, నా వైఫ్కి 3 సార్లు ఎలా వచ్చింది, నా కొడుక్కి, నా కూతురికి, నా అల్లుడికి ఎలా వచ్చింది అని నేను ఒక్కసారి ఆలోచించుకుంటే యాక్చువల్గా ఏంటంటే పూర్వజన్మ సుకృతం అయి ఉండాలి. లేదంటే నా కొడుకు వాడు అంటే కొన్ని నేను తెలియకుండానే కొన్ని అంటే నాను ఈ యొక్క సేవలు నన్ను దేవుడు నన్ను ఇస్తాడు, నేను చూస్తానని అనుకోకుండానే ఒక కాకినాడలో దుర్గాప్రసాద్ స్కూల్లో సమ్మర్ క్యాంప్ శుభప్రదం అనే ప్రోగ్రాం నేను కండక్ట్ చేశానండి. అంటే ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు నిర్వహించినటువంటి 200 మంది ఆడపిల్లలకి ఒక 1 వీక్ టు ఒక వారం పాటు మా దగ్గర హాస్టల్లో ఉంచి వాళ్ళందరూ కూడా మార్నింగ్ 5 నుంచి నైట్ 9 వరకు వివిధ కార్యక్రమాలు, మన యొక్క ఆచారాలు, వ్యవహారాలు, సాంప్రదాయాలు వాళ్ళకి వాళ్ళలో భక్తిభావం కలిగించేలాగా కథలు చెప్పటం, లేదంటే వాళ్ళ చేత ఆడించటం, పాటలు, నాట్యాలు, ఇవన్నీ కూడా సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో కాకినాడ దుర్గాప్రసాద్ స్కూల్లో నిర్వహించడం జరిగిందండి. అంటే దేవుడు అది జ్ఞాపకం పెట్టుకుని మాకు అవకాశం ఇచ్చాడా అని నాకు అనిపించింది అనమాట. అయితే ఇది మిగతా వాళ్ళందరూ కూడా టికెట్లు ఎలా వస్తాయి ఏంటని చూసినట్లయితే, ఆ టికెట్లు ఇచ్చే ముందు అసలు ఏంటి అంటే, అర్చన టికెట్ వచ్చిన వాళ్ళు ఉదయం 4 గంటలకి వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో రిపోర్ట్ చేయాలండి. టికెట్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలో నేను చెప్తున్నాను. 4 గంటలకి రిపోర్ట్ చేయమని వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో 4 గంటలకి రిపోర్ట్ చేయమని వచ్చిందండి. అయితే నేను ప్రత్యేకంగా నేను చేసిన టెక్నిక్ ఏంటంటే, ముందు రోజు మనకి అకామిడేషన్ కూడా ఇస్తారు. ఆ అకామిడేషన్ ఇచ్చిన తర్వాత రాత్రంతా, ఎందుకంటే ఆ దేవదేవుణ్ణి, ఆ వెంకటేశ్వర స్వామిని ప్రతి సెకను మనం చూడాలి. కన్ను ఆర్పటం కూడా ఇష్టపడలేదు నేను. అది అలా చూడాలంటే ముందు రోజు రాత్రి తగినంత మనం అంటే నిద్ర కానీ మనం రెస్ట్ తీసుకోవాలన్నమాట, విశ్రాంతి తీసుకోవాలి. ఏ విధంగా మనం ఆ ముందు రోజు ఎక్కడా తిరగకుండా రాత్రి 2:30 వరకు అంటే పడుకొని, రాత్రి ఈవినింగ్ అంతా విశ్రాంతి తీసుకుని రాత్రి 2:30 వరకు పడుకున్నామండి. అంటే అలారం పెట్టుకుని 2:30కి లేచి 3:15 కల్లా రెడీ అయిపోయామండి. 3:15 నుంచి 3:30 వరకు అంటే 15 మినిట్స్లో మేము ఉన్న ఆదిత్య బిర్లా ఆ యొక్క బిల్డింగ్ నుంచి, అంటే అది పద్మావతి ఎంక్వైరీ ఆఫీస్ ఎదురుగుండా ఉంది, అక్కడి నుంచి మేము వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 1కి వెళ్ళాం. 3:30 అయింది. అయితే 4 గంటలు రిపోర్ట్ చేయమంటే ఒక అరగంట ముందు వెళ్ళేసరికి అక్కడ కూడా చాలామంది వెయిటింగ్లో ఉన్నారు అప్పటికే. అయితే 4 గంటలకి వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో మమ్మల్ని ఎలవ్ చేశారండి. ఇది ఎలవ్ చేసిన తర్వాత అక్కడ 4 నుంచి 4:30 వరకు మా యొక్క ఆధార్ కార్డు ఏమేమి తీసుకెళ్ళాలి, ఆధార్ కార్డు తీసుకెళ్ళాలి. అలాగే అర్చన టికెట్ మనకి ఎలాట్ అయిందో ఒక ప్రింట్అవుట్ తీసుకోవాలండి. ఆ ప్రింట్అవుట్ MBC 34లో మనకు ముందు రోజు మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ చూపించి మనం దగ్గరలో ఉన్నటువంటి అమౌంట్ పే చేసి, ఎంత అమౌంట్ పే చేయాలి, ఓన్లీ 440 రూపాయలు అండి. ఒక అర్చనకి ఒక మనిషికి 440 రూపాయలు పే చేసి అది మనకు లింక్ వస్తుంది. ఆ లింక్ని మనం జెరాక్స్ షాప్లో ఓపెన్ చేస్తే మనకి టికెట్ వస్తుందండి. ఆ టికెట్ తీసుకొని మనం మన కుటుంబ సభ్యులు లేకపోతే మనం వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో చూపించినట్లయితే మన ఆధార్ కార్డు ఉండాలి, మనకు ఆ టికెట్, ఆ రెండు స్కాన్ చేసి 4 నుంచి 4:30 వరకు మనం ఈ యొక్క చెక్కింగ్లు ఇవన్నీ కూడా వెళ్ళేసరికి ధ్వజస్తంభం వరకు వెళ్ళేసరికి 4:30 పడుతుందండి. అది ఒక 10 నిమిషాల సేపు మనకు ఒక కంపార్ట్మెంట్ 23లో కొంతసేపు కూర్చోబెట్టారు. 10 మినిట్స్, 15 మినిట్స్. ఆ తర్వాత 4:30కి, 4 గంటలకు బయలుదేరిన వాళ్ళం 4:30కి ఆ ధ్వజస్తంభం దగ్గర మమ్మల్ని ఆపారు. అయితే అక్కడ చూస్తే మా లైన్ అంతా కూడా ఒక ఉంటే మాకు కొంతమంది ఒక 10 మంది వెయిట్ చేస్తున్నారండి. వాళ్ళంతా ఎవరంటే వాళ్ళు కూడా అర్చనకు వచ్చారు. వాళ్ళు అంటే ప్రోటోకాల్ దర్శనం. ప్రోటోకాల్ దర్శనం అంటే జడ్జిలు కానీ, మినిస్టర్లు, లేదంటే ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమైన వ్యక్తులు, సుప్రీంకోర్టు జడ్జెస్, అటువంటి వాళ్ళు వచ్చిన వాళ్ళ ప్రోటోకాల్ దర్శనం. అంటే మా చీఫ్ మినిస్టర్ గారి యొక్క రికమెండేషన్తో వచ్చిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా అక్కడ ప్రోటోకాల్ ఒక 10 మంది వరకు వెయిట్ చేస్తున్నారండి. ఈ అర్చనలో మనకి కరెక్ట్గా 4:30కి మమ్మల్ని లోపలికి వెళ్ళే ముందు ఫస్ట్ ఆ ప్రోటోకాల్ వాళ్ళని పంపించారు. అంతకన్నా ఇంకొక 5గురు లోపల ఉన్నారు. వాళ్ళు ఎవరని చూస్తే ఉదయస్తమాన సేవలు ఉన్నవాళ్ళు ఒక 5గురు నుంచి 8 మంది వరకు లోపల ఉన్నారండి. ఒక 8 మంది లోపల ఉన్నారు ఉదయస్తమాన సేవలు పొందిన వాళ్ళు. ఈ ప్రోటోకాల్ వాళ్ళు 10 మంది, అంటే సుమారుగా 18 మంది. ఈ ఉదయస్తమాన సేవలు ఎవరని అడిగాను. అడిగితే కోటి రూపాయలు ఇచ్చి వాళ్ళు కొన్ని సేవలు కోటి రూపాయలు ఇస్తే వాళ్ళ కుటుంబ సభ్యులు 6గురికి 25 సంవత్సరాల పాటు కొన్ని సేవలు వాళ్ళకి అలాట్ చేస్తారండి. వాళ్ళు ఏదన్నా సేవ సెలెక్ట్ చేసుకోవచ్చు. అర్చన, తోమాల, సుప్రభాత సేవ, అష్టదళ పాద పద్మారాధన, అభిషేకం, దీంట్లో ఏదో ఒక సేవ వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు. కోటి రూపాయలు పే చేసి ఆ యొక్క వ్యక్తి యొక్క కుటుంబానికి 25 సంవత్సరాల పాటు ఆ వ్యక్తికి కానీ లేదా ఆ కుటుంబ సభ్యులకు కానీ 25 సంవత్సరాల పాటు ఇస్తారనమాట. అది కోటి రూపాయలు వాళ్ళు పే చేయాలి. మొత్తం వీళ్ళు దీంట్లో మమ్మల్ని ఈ క్యూ లైన్లో మమ్మల్ని లోపలికి వెళ్ళేసరికి ఆల్రెడీ ప్రోటోకాల్ వాళ్ళు ఉదయస్తమాన సేవలో కలిపి ఉంటే అక్కడ 10, 18 మంది ఉన్నారు. దాంట్లో ఆడవాళ్ళందరూ కూడా ఒకవైపు, మగవాళ్ళందరూ ఒకవైపు అండి. అంటే మన వెంకటేశ్వర స్వామి నుంచి చూసినట్లయితే, వెంకటేశ్వర స్వామి భక్తులను చూసినట్లయితే కుడివైపు వెంకటేశ్వర స్వామికి కుడివైపు భక్తులు చూస్తుంటే స్వామివారికి కుడివైపు మగవాళ్ళు, ఆడవాళ్ళు ఎడంవైపు ఉన్నారండి. అంటే నేను ఉన్నాను అనుకోండి, నేను ఎదురుగుండా చూస్తున్నాను అనుకోండి, ఇది అంటే స్వామివారిని మేము చూస్తుంటే స్వామివారికి ఎడంవైపు మగవాళ్ళు ఉన్నాము, కుడివైపు ఆడవాళ్ళు ఉన్నారు. అయితే నా వైఫ్కి అయితే బాగా దగ్గరలోకి వచ్చింది అర్చన సేవ. తన ముందు ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు, తను ఒక సెకండ్ పర్సన్ అన్నమాట ఇది. నేను మాత్రం ఒక 9వ వ్యక్తి. అంటే ముగ్గురు అందరూ కింద కూర్చోండి, వరుసగా కింద కూర్చోవాలి వరుసగా, ఇలాగా చివరి వరకు ఆ ర్యాంప్ వరకు కూర్చుంటారు. సుమారు 60 నుంచి 70 మంది ఉంటారండి. ఎవరు వీళ్ళంతా, ఎలా టికెట్లు వచ్చినాయి అంటే ఇంకా ఆ చూడండి లోపల 4:30కు లోపలికి వెళ్ళాం.
లోపలికి వెళ్ళేసరికి 4:30 నుంచి 5 గంటల 10 నిమిషాలు, అంటే 40 నిమిషాల సేపు ఆ వెంకటేశ్వర స్వామిని చూడండి, పూర్తి అలంకరణ అనమాట అది. ఇంకా చూడండి ఎలా ఉంటుంది, పరమానందం అంటాం, ఒక ఒళ్ళు గగురుపాటు అంటాం, మహదానందం అంటాం. అసలు మాటలు వెతుక్కుని ట్రై చేశాను. ఈ వీడియో చేసే ముందు ఏమైనా మాటలు ఉంటాయని చూస్తే నేను మాటలు చెప్పలేకపోతున్నాను అనమాట. అది ఇంకా కోరికలు, ఇంకా ఆ యొక్క వెంకటేశ్వరం చూస్తున్నంతసేపు చాలామంది కోరికలు కోరుతారు. కానీ నేను మాత్రం అనుకున్నాను అనమాట, నాకు తెలిసింది, దేవుడు మనం అడిగే కంటే అంటే అడగందే అమ్మాయినే పెట్టదని నాకు తెలుసు. కానీ నేనేమనుకున్నానంటే ఆ వెంకటేశ్వర స్వామికి నాకేం ఇవ్వాలి, నా కుటుంబ సభ్యులకి ఏం ఇవ్వాలి, లేకపోతే ఎవరికి ఏమి ఇవ్వాలని ఆయనకి తెలుసు. దేవుడా నువ్వే చెయ్యి, నువ్వు ఏం చేస్తావు నీ ఇష్టం, నువ్వు నీ ఇష్ట ప్రకారం మమ్మల్ని నడిపించు, నీ చేత మా యొక్క భవిష్యత్తు అంతా మీ చేతిలో ఉంది అని మొక్కుకోవటం మంచిది అనిపించిందండి. నాకు డబ్బు కావాలి, అధికారం కావాలి, లేదంటే సౌఖ్యాలు కావాలని అడిగే కంటే నాకు నీ ఇష్టం దేవుడా అని అడుగుతూ ఎంతో మంచిదని నాకు అనిపించిందండి. అది ఎవరిష్టం వాళ్ళది. అటువంటిది ప్రతి సెకండ్ కళ్ళు ఆర్పకుండా ముందు రోజు అంటే నాకు తెలిసింది, నేను తెలుసుకున్నాను. అస్సలు ఒక్క సెకండ్ కూడా కళ్ళు ఆర్పకుండా దేవుని చూడాలన్న కోరికతో 2:30 వరకు రెస్ట్ తీసుకున్నాను. అలాగా చూసి ఆ 40 నిమిషాలు అయిన తర్వాత ఆ యొక్క అర్చన అయిపోయిందండి. ఆ యొక్క పూజారులు వాళ్ళు అర్చన ముగించిన తర్వాత హారతి ఇచ్చారు. హారతి ఇచ్చిన తర్వాత ఇక్కడ ఉదయస్తమాన సేవ వాళ్ళు, అలాగే ప్రోటోకాల్ వాళ్ళు వాళ్ళని అక్కడ నిలబెట్టి మిగతా వాళ్ళందరూ కూడా ఒక సింగిల్ లైన్ రమ్మన్నారండి. ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా ఒక లైన్ రమ్మన్నారు. వాళ్ళందరూ కూడా వీళ్ళకి హారతి ఇచ్చారు. అలాగే వాళ్ళకి శటగోపం కూడా ఇచ్చి మొత్తం ఇవి యొక్క ప్రోటోకాల్ వాళ్ళని, ఉదయస్తమాన సేవల వాళ్ళని కూడా బయటికి పంపించేసిన తర్వాత ఈ లైన్ని పంపించారండి. అంటే సుమారుగా 40 నుంచి ఇంకొక 5 నిమిషాలు, అంటే 40 + 45, 50 నిమిషాల సేపు దేవుడి దగ్గర మనం కూర్చునే అవకాశం ఈ అర్చన సేవ ద్వారా వచ్చింది. ఇది ఆ లైన్ అంతా ఇలా బయటకు వస్తుంది అంతసేపు 40 నిమిషాలు ఉన్నా ఇంకా చూడాలి ఇంకా చూడాలని ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళు వాలంటీర్లు ఉన్నారు, ఏమ్మా మీరు చూశారు కదా, ఇంకో 40 నిమిషాలు ఉంది, ఇంకానా ఇంకానా పదండమ్మా పదండమ్మా అని గౌరవప్రదంగానే, అంటే తోయకుండానే పదండమ్మ పదండమ్మా అని చెప్పేసి నెక్స్ట్ సేవలు ఉన్నాయమ్మా పదండమ్మా అని చెప్పేసి పంపించేయడం జరిగిందండి. అయితే ఈ అర్చన టికెట్ ఎలా వస్తుంది అంటే పరపతి ఉన్న వాళ్ళకి ఒకలాగా వస్తుంది, పరపతి లేని వాళ్ళకి సామాన్య ప్రజలకు కూడా ఈ అర్చన సేవ రావడానికి అవకాశం ఉందన్నది. ఎలా వస్తుంది? ఫస్ట్ మనం అంటే పరపతి లేని వాళ్ళకి, సామాన్య ప్రజలకి అర్చన సేవ ఎలా వస్తుందంటే ప్రతి నెల 18వ తారీఖున లక్కీ డ్రా ఒకటి ఓపెన్ చేస్తారండి. దాంట్లో అర్చన ఉంటుంది, సుప్రభాత సేవ, అష్టదళ పాద పద్మారాధన, అభిషేకం, తర్వాత అది తోమాల, మొత్తం ఈ 5 సేవలు ఉంటాయి. అన్నీ కూడా మనం అప్లై చేసుకోవచ్చు. లేదంటే ఈ ఆడవాళ్ళకైతే కొద్దిగా ఏమైనా నెలసరి ఆటంకం వస్తుంది, ఆ డేట్లు చూసుకుని ఏ మంత్ ఏమొస్తుంది, ఎప్పుడు కూడా 3 నెలల ముందు మనం జనవరిలో ఉంటే మనకి మార్చిలో లేకపోతే ఏప్రిల్లో మనకి ఎప్పుడు ఆ యొక్క సేవలు ఓపెన్ అవుతాయి. ఆ నెలలో మన జనవరిలో మనం చూసుకున్నట్లయితే మార్చిది వచ్చిందనుకోండి, ఇది మార్చి నెలలో ఆడవాళ్ళు అయితే నెలసరిది ఎప్పుడు ఉంది ఏంటి చూసుకుని ఆ డేట్లు సెలెక్ట్ చేసుకోవచ్చు. జెంట్స్ అయితే మొత్తం అన్ని ఆల్ డేట్స్ అని తీసుకోవచ్చండి. ఆ ఆప్షన్ తీసుకో అంటే సామాన్య ప్రజలు ఏ పరపతి లేని వాళ్ళు అలా పొందొచ్చు. ఇది మీరు పొందొచ్చు అని కంటే ఆ వెంకటేశ్వర స్వామి కృప, కరుణ, దయ ఉన్నట్లయితే ఆయనే మిమ్మల్ని పిలిపించుకుంటారు. చాలామంది నా దగ్గర ఏమన్నారంటే, ఏమండి ఇది మనకు రాదు అనుకుంటారు, కానీ దేవుడా వెంకటేశ్వర స్వామి నువ్వు నాకు ఇవ్వాలి, నేను నాకు అర్చన కావాలి నేను అడిగితే నేను తప్పకుండా వస్తుందన్నది. అయితే ఈ అర్చన సేవ నాకు వచ్చిన విధానం కూడా మీకు చెప్తాను. ఆ అర్చన సేవ నేను వెళ్తున్నప్పుడు చాలామంది చెప్పారన్నమాట. ఇది 20 సంవత్సరాల క్రితం, 16 సంవత్సరాల క్రితం బుక్ చేసుకున్న టికెట్లు కొంతమంది ఉన్నారు. అప్పట్లో ఇచ్చేవారు టికెట్లు. 16 సంవత్సరాల క్రితం ఇచ్చింది ఇప్పుడు వచ్చిందండి వాళ్ళకి. నాకు రికమెండేషన్ అంటే ఎలాగా, అప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు ఒక ఆయన ఉన్నారు. అలాగే tirumala అప్పుడు ఒకసారి వచ్చింది. అలాగే tirumala tirupati సంబంధించినటువంటి ఆ బోర్డు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, లేకపోతే ట్రస్ట్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు మనకు తెలిసినట్లయితే వాళ్ళ ద్వారా కూడా మనకు రావడానికి అవకాశం ఉందండి ఇది. అలాగే ఎండోమెంట్స్ మినిస్టర్ గారికి కూడా అవకాశం ఉంది, చీఫ్ మినిస్టర్ గారికి అవకాశం ఉంది. అయితే పరపతి ఉండాలి. అంటే చీఫ్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళే దమ్ము అంటే ఆ కెపాసిటీ ఉందా, ఎమ్మెల్యేలు ఎంపీల ద్వారా రికమెండ్ చేయించుకోగలమా చూడండి, లేదంటే ఎండోమెంట్ మినిస్టరు. అలాగే ఈ tirumala tirupati దేవస్థానం సంబంధించిన వాళ్ళకి వాళ్ళు కూడా హక్కు ఉంది, వాళ్ళు కూడా పంపించడానికి అర్చన ఇవ్వడానికి అర్హత ఉందండి ఇది. ఇక సామాన్య ప్రజలకైతే మనకి లాటరీ ఎవరికి ప్రమేయం లేకుండా మనం తీసుకోవచ్చు అండి. ఆ లైన్లో నిలబడిన వాళ్ళందరినీ అడుగుతున్నాను అనమాట, మీకు ఎలా వచ్చింది, మీకు ఎలా వచ్చింది అంటే వాళ్ళు చెప్పారు. అది కొంతమంది లాటరీలో వచ్చింది, కొంతమంది 16 సంవత్సరాలు, కొంతమంది 20 సంవత్సరాలు వెయిట్ చేసిన ఆ టికెట్ కొనుక్కున్న వాళ్ళు అందరూ కూడా వాళ్ళు ఉన్నారు. ఇక ఒక అతను నాకు చెప్పాడు, నేను ఆశ్చర్యపోయినమాట. అది ఈ అర్చన టికెట్ ఇప్పిస్తే గోల్డ్ బిస్కెట్ ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది, అంటే ఆ దాతలు ఉన్నారు. ఎవరన్నా ఇస్తే అంటే ఒక గోల్డ్ బిస్కెట్ రేటు ఎంతో మనందరికీ తెలుసు అండి. అంటే 100 గ్రాములు బంగారం కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నంత గొప్ప ధనవంతులు. అంటే అంత డబ్బున్నా వాళ్ళకి అవకాశం లేదనమాట. ఆ దగ్గర డబ్బు చాలా ఉంది, కానీ ఎలా అర్చన రావాలి, టికెట్ ఎలా సంపాదించాలో తెలియదు. కాకపోతే వాళ్ళు అన్న మాట ఏంటంటే, నేను గోల్డ్ బిస్కెట్ ఇస్తాను, నన్ను అర్చన టికెట్ ఇప్పించగలవా అన్న సందర్భాలు కూడా నేను విన్నాను, వాళ్ళు మాట్లాడుకోవడం నేను విన్నాను అనమాట. ఇది ఇదంతా కూడా తెలియని విషయాలు కొన్ని ఉంటాయి. ఇక్కడ ఏంటంటే అది నాకు వచ్చింది, నేను 2 సార్లు చూశాను, నా వైఫ్ 3 సార్లు చూసింది, మా పిల్లలకు వచ్చింది అనే కంటే నేను చెప్తున్నాను కదా, తెలియక అన్న మాటలు అవి కూడా వెంకటేశ్వర స్వామి యొక్క కృప, కరుణ, దయ ఉంటే కానీ అది రాదు. పూర్వజన్మ సుకృతం కానీ, మన పెద్దలు చేసిన పూజా ఫలం కానీ, అలాగే నా కూతురు అలాగే నా అల్లుడైతే 7 వారాల యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క వ్రతం చేశారండి. అది బహుశా వాళ్ళకి ఆ యొక్క పుణ్యం వచ్చిందేమో అని నాకు అనిపించింది. లేదంటే అది 16 సంవత్సరాలు 20 సంవత్సరాలు వెయిట్ చేసిన వాళ్ళకి ఇప్పుడు అంటే వీళ్ళు వెంటనే రావడం ఏంటంటే నాకు చాలా ఆశ్చర్యమే అనిపించింది. వాళ్ళు ఇదంతా కూడా ఏంటంటే పూర్వజన్మ సుకృతం కానీ అది ఆ దేవుడు పిలిపించుకుంటారండి. సింపుల్గా చెప్పాలంటే దేవుడు పిలిపించుకుంటారు. ఇక 12 సంవత్సరాల లోపు పిల్లలను కూడా ఎవరికైనా వైఫ్ అండ్ హస్బెండ్కి లాటరీలో వచ్చినట్లయితే, లేదంటే ఎవరికైనా పరపతి రికమెండేషన్ ఉంటే పిల్లల్ని కూడా అలౌ చేస్తారండి. మీకు ఇద్దరు పిల్లలు ఉన్నా, ముగ్గురు పిల్లలు ఉన్నా ప్రస్తుతానికి మాత్రం మరి వాళ్ళు అలౌ చేస్తున్నారు. వాళ్ళు 12 సంవత్సరాల లోపు పిల్లలకి వీళ్ళకు లాటరీలో రావాల్సిన పని లేదు. తల్లిదండ్రులకు కానీ ఒకళ్ళకి వచ్చినా ఆ వాళ్ళతో పాటు 12 సంవత్సరాల లోపు పిల్లలు కూడా అందరూ కూడా వెళ్ళొచ్చు. వాళ్ళకున్న పిల్లలు అంటే ఆధార్ కార్డు చూపించాలి, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అంటే వాళ్ళ అబ్బాయో వాళ్ళ అమ్మాయో అని చెప్పేసి వాళ్ళు చూపించాలన్నమాట. ఇది అర్చన సేవ నాకు ఎలా వచ్చిందంటే మొట్టమొదటిసారిగా వైవి సుబ్బారెడ్డి గారు చైర్మన్గా ఉండగా నాకు వచ్చిన ఛాన్సు. రెండోది గోల్డెన్ లీవ్స్లో సివి రెడ్డి గారని ఆయన ఒక కంపెనీ సెక్రటరీ అనమాట అండి. ఆ కంపెనీ సెక్రటరీ గారు మరి ఆయన ఎవరు రికమెండేషన్ తీసుకున్నారో తెలియదు కానీ ఆయన కూడా నాకు ఇప్పించారన్నమాట. ఇది ఈ 2 సార్లు నాకు ఆ ఛాన్స్ వచ్చింది. అది అర్చన నాకు ఛాన్స్ వచ్చిందని నేను నాకు తెలియక అంటున్నాను. వెంకటేశ్వర స్వామి నన్ను 2 సార్లు పిలిపించుకున్నారు. ఇవే కాకుండా నాకు దేవుడి దయ వలన అంటే నన్ను పిలిపించుకున్న ఏంటంటే అర్చనకు 2 సార్లు పిలిపించుకున్నారు వెంకటేశ్వర స్వామి, అభిషేకానికి 2 సార్లు, తోమాల 2 సార్లు, అలాగే సుప్రభాత సేవ ఒకసారి చూశాను నేను, అష్టదళ పాద పద్మారాధన ఒకసారి అండి. అంటే ఇదంతా కూడా మీరు నీతిగా నిజాయితీగా మీరు దేవుడి మీద నమ్మకంతో మీరు లాటరీ వేసినట్లయితే తప్పకుండా వస్తుందండి. నాకు రాదు, చాలామంది చెప్తుంటారు నాకు రాదు, ఆయనే వేస్తున్నాను, నాకు ఎందుకు చాలాసార్లు వేసాను అంటారు. చాలాసార్లు వేసినాను పూర్తి నమ్మకంతో ఆయన మీద భారం వేసి మీరు అడిగినట్లయితే తప్పకుండా మీరు అడిగిన సేవ తప్పకుండా ఆ వెంకటేశ్వర స్వామి ఇస్తారండి. ఇటువంటి సేవలు మరి వచ్చిన వాళ్ళు జీవితం ధన్యమవుతుంది. అది నిజంగా అది మనం వర్ణించలేమండి. ఇది ఈ వీడియోలో ఏదో నా ఏవో మాటలు నేను మాట్లాడట్లేదు, ఆ వెంకటేశ్వర స్వామి నా చేత చెప్పిస్తున్నాడు. నేను చెప్తున్నాను వీడియో కంటే ఆ వెంకటేశ్వర స్వామి నా చేత పలికిస్తున్నాడు, చెబుతున్నారు అని అనిపిస్తుంది అనమాట. నిజంగా ఆ యొక్క నేనైతే ఆ 200 పిల్లల్లో నేను ఎప్పుడు ఊహించలేదు అది. నాకు ఎంతోమంది తెలిసినప్పుడు కూడా ఈ సేవల గురించి నాకు తెలీదు. నాకు ఎంతోమంది తెలుసు, మినిస్టర్లు తెలుసు, ఎమ్మెల్యేలు తెలుసు, అటువంటిది నాకు తెలియదు మాట. ఏంటి మాకు ఈ సేవలు ఉంటాయని తెలియదు. సేవలు వచ్చిన తర్వాత తెలిసిన తర్వాత నాకు వచ్చిన అవకాశం ఇది. తప్పకుండా దేవుడి మీద మీరు నమ్మకంతో మీరు ఉండండి. చక్కగా మీరు ఎవరికి అపకారం చేయకుండా ఉపకారం మీరు చేయవలసిన ఉపకారం ఏమైనా అవకాశం ఉంటే 10 మందికి హెల్ప్ చేయండి. తప్పకుండా ఆ భగవంతుడు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద, తరతరాల మీద కూడా ఆయన యొక్క కరుణ, కృప, దయ ఉంటుందని నేను మీకు మనస వాచ మీకు చెప్తున్నాను. తప్పకుండా మీరందరూ కూడా మంచిగా ఉండండి. ఎటువంటి చెడు అలవాట్లు లేకుండా మంచిగా ఆలోచిస్తూ పాజిటివ్ థింకింగ్, మంచిగా ఆలోచించి ఏది జరిగినా మన మంచికే అని అనుకుంటే తప్పకుండా మనం జీవితం చాలా సంతోషంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుందండి. చాలామంది నేను ఇంటర్వ్యూలు చేశాను. మీకు డబ్బులు కోట్లు ఉన్నాయి కదా, ఈ కోట్లు కార్లు ఉన్నాయి కదా, ఎలా ఉంటుందని అడిగితే మాకు ఎక్కడో అక్కడ త్రిపులార్ గారి విషయంలో అని చెప్పారన్నమాట. ఎక్కడో అక్కడ దేవుడు పొడి చేస్తాడండి, ఏదో విధంగా వంక పెడతాడు, ఏదో విధంగా ఇబ్బంది పెడతాడు, ఎక్కడ అందరూ కూడా 100% ఇవ్వరు అని చెప్పేసి. టాటా బిర్లా వాళ్ళకు కూడా ఏ కష్టాలు ఉంటాయి, డబ్బులున్నంత మాత్రాన సుఖం ఉండదు, మనం ఆనందంగా ఉండాలని చెప్పారండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్.